ఓం ధం ధన్వంతరే నమః. Jeeva Kamalam ప్రేక్షకులకు స్వాగతం. దీపావళికి ముందు రోజున ఆశ్వయుజ బహుళ త్రయోదశి నాడు ఆరోగ్యానికి ఔషధాలకి అధిపతి అయిన ధన్వంతరి జయంతి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా, అటువంటి మహాభాగ్యానికి అవసరమైన ధన్వంతరి క్షీరసాగర మదనంలో కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం మొదలైన దివ్య శక్తులతో పాటు చిట్ట చివరగా ఒక చేత అమృత కలసంతో మరొక చేత ఆయుర్వేద గ్రంథాలతో పాలసముద్రం నుంచి పైకి వచ్చారు.
ॐ धं धन्वन्तरये नमः।
క్షీరసాగర మథనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం ప్రయత్నించగా ముందుగా విషం వస్తుంది. అప్పుడు భగవంతుడు శివరూపంలో వచ్చి ఆ హాలాహలాన్ని గ్రహిస్తారు. అమృతం కావాలి అనంటే విష్ణువు రావాలి, విషం పోవాలి అంటే శివుడు కావాలి. అంటే శివకేశవుల కృప మనకు ఎంతో అవసరమని ఇక్కడ చెప్తున్నారు. మరి అమ్మవారు అవసరం లేదా అని అంటే చివరికి సహస్రారాంబుజారూఢ సుధాసార అభివర్షిణిగా కటాక్షించారు. కాబట్టి శివుడు, విష్ణువు, అమ్మవారి వల్లే మన బ్రతుకులు బాగుపడతాయి. అందువల్ల సాధన ద్వారా భగవంతుని చేరి ఆ అమృతాన్ని లేదా ఆనంద స్థితిని పొందాలి అని ఇక్కడ చెప్పబడింది. ఈ విధంగా క్షీరసాగర మదనం అనేది బాహ్య సృష్టికి సంబంధించిన సంఘటనే అయినా ప్రయత్నం ఏ విధంగా చేయాలి, ఆ ప్రయత్నం చేసేటప్పుడు వచ్చే కష్టాలను ఏ విధంగా మనోనిబ్బరంతో ఎదుర్కోవాలి అని మన అంతర్గత శక్తితో ఉన్నత ఆధ్యాత్మిక స్థితిని చేరుకోవచ్చు అని తెలుసుకున్నాం. ఇకపోతే ధన్వంతరి భగవానుడు ఆయుర్వేద పితామహుడు అని చెప్తాం కదా. ఆయుర్వేదం అంటే ఆయుష్ను పెంచేది. అలాగే ఆయుర్వేదంలో వాడే ఔషధాలన్నీ మొక్కల నుండి సంగ్రహించేవే. మానవుని తర్వాత ప్రకృతిలో అత్యధిక చైతన్యం చెట్లలోనే ఉంది అని అంటారు. అందువల్ల మన పూర్వీకులు చెట్ల మొదళ్ల వద్ద అనగా రావి మొదలైన దైవిక వృక్షాల చెంత దీపాలు పెట్టే ఆచారం చేశారు. ఆ విధంగా చెట్ల నుంచి ప్రాణశక్తి పొందేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా చెట్లను ప్రేమతో ఆలింగనం చేసుకోవడం ద్వారా ఆ ప్రాణశక్తి మనలోని నాడులకు స్వాంతన చేకూరుస్తుంది. కాబట్టి ధన్వంతరి జయంతి సందర్భంగా మన ప్రకృతిని, ఆయుర్వేద శాస్త్రాన్ని గౌరవిద్దాం.
ॐ धं धन्वन्तरये నమః.
మన ఆరోగ్యం కోసం ప్రతినిత్యం ధన్వంతరి మహామంత్రాన్ని జపించుకోవచ్చు. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలసహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య నిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణాయ స్వాహ. ఈ మహామంత్రం వల్ల నాకు ఇది వరకు జరిగిన అద్భుతాన్ని చెప్తాను. కరోనా సెకండ్ వేవ్ తర్వాత నాకు ఈ ధన్వంతరి మహామంత్రం యొక్క శక్తి తెలిసి వచ్చింది. ఆ కాలంలో సెకండ్ వేవ్ అని అలజడి కలిగిన క్షణాలలో నేను నీటిని దైవం ముందు ఉంచి ఈ ధన్వంతరి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి తీర్థంగా స్వీకరించేదాన్ని. ఆ సమయంలో కోవిడ్ బారిన పడినప్పటికీ ఒక గొప్ప వైద్యుడి రూపంలో నాకు సరైన సమయంలో సరైన చికిత్స అంది అనతి కాలంలోనే నేను వ్యాధి నుండి బయటపడగలిగాను. అప్పటి నుండి ఈ మంత్రం నాకు వీలు కలిగినప్పుడల్లా జపిస్తూనే ఉంటాను. వైద్యో నారాయణో హరిహి అంటాం కదా, అలా ఈ మహామంత్ర జపం వల్ల ఆ నారాయణుడే నాకు వైద్యుడిగా వచ్చి సాయం అందించారా అనిపించింది. స్వామికి కృతజ్ఞత తెలుపుకొని నారాయణ రూపంలో వచ్చిన ఆ వైద్యునికి కృతజ్ఞతగా అప్పట్లో ఒక చిన్న జ్ఞాపిక అందించి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ వీడియో రూపంలో ఈ ఛానల్ మాధ్యమంగా ఆ రోజు నాకు వైద్యం అందించిన డాక్టర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను కాశీ వెళ్ళినప్పుడు అక్కడ ప్రసిద్ధ మృత్యుంజయ మహాదేవ ఆలయ ప్రాంగణంలో ధన్వంతరి బావిని దర్శించుకున్నాను. ఈ బావిలో ధన్వంతరి ఔషధాలు వేసినట్లు కథనం. ఈ నీటికి సర్వరోగాలను నయం చేసే శక్తి ఉందని భక్తులు నమ్ముతారు. ఈ బావి నీరు తాగడం ద్వారా అనేక రోగాలు, చర్మ వ్యాధులు నయమవుతాయని చెబుతారు. ఎవరైనా ఎప్పుడైనా కాశీ మహాక్షేత్రాన్ని సందర్శించినట్టయితే మృత్యుంజయ మహాదేవ ఆలయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించి ఈ ధన్వంతరి బావి యొక్క నీటిని తీసుకున్నట్లయితే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి జరుగుతుంది. ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్న ముఖ్య సారాంశం పరిశీలిస్తే, మొదటిగా ప్రతి ఒక్కరూ సాధన చేసి అమృత ఆనందాన్ని పొందడం, రెండవదిగా ప్రకృతిని, చెట్లను, ఆయుష్ను అందించే ఆయుర్వేదాన్ని గౌరవించడం, మూడవదిగా మనకి అవసరంలో సహాయం చేసిన ఎవరినైనా భగవత్ స్వరూపంగా భావించి కృతజ్ఞత కలిగి ఉండడం, చివరిగా మన ప్రతి అవసరతలో భగవంతునిపై ఆధారపడి జీవించడం. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజో ధియం శ్రియం స్వభక్తేభ్యో అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ధనత్రయోదశి నాడు ధన్వంతరి భగవానుని ఆశీస్సులతో మనందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు.
ॐ धं धन्वन्तरये నమః.
మనసుకు శాంతి, జీవితానికి స్ఫూర్తి Jeeva Kamalam. సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించండి.
ॐ धं धन्वन्तरये नमः।